SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. భారత కమ్యూనిస్టు పార్టీ 17వ జిల్లా మహాసభలు దర్శిలో జరుగుతాయని, ఆ మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా కార్యదర్శి MLనారాయణ కోరారు. స్థానిక ప్రశాంత హైస్కూల్ ఆడిటోరియంలో దర్శి నియోజకవర్గ 6వ మహాసభలు జరిగాయి. ఈ మహాసభలకు అధ్యక్ష వర్గముగా కుర్రేటి బాలయ్య, చిరుపల్లి అరుణ వ్యవహరించారు. ఈ సందర్భంగా CPI జెండాను సీనియర్ నాయకులు చెన్నిబోయిన లక్ష్మీదేవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా CPI కార్యదర్శి MLనారాయణ మాట్లాడుతూ, దేశంలో ప్రజలు అనేక సమస్యలతో అల్లాడుతున్నారని, ప్రధాని నరేంద్ర మోడీ కులాల మధ్య, మతాల మధ్య గొడవలు సృష్టిస్తున్నారని విమర్శించారు. యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉపాధి అవకాశాలు కల్పించకుండా నిరుద్యోగతను పెంచుతున్నారన్నారు. రాష్ట్రంలో ఉన్న అధికార ప్రతిపక్ష పార్టీలు బీజేపీకి తొత్తుల్లాగా మారి రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తున్నాయని ధ్వజమెత్తారు. సూపర్ 6 అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు. CPI జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు why Ravindrababu మాట్లాడుతూ, CPI రాష్ట్ర జిల్లా సమస్యలపై చర్చించి భవిష్యత్తు ఉద్యమ రూపకల్పన జూన్ 21, 22, 23 తేదీలలో దర్శిలో జరుగుతాయని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర మహాసభలు ఆగస్టులో ఒంగోలులో జరుగుతాయని తెలిపారు. ఈ మహాసభల్లో CPI senior నాయకుడు బి వీరాంజనేయులు, నియోజకవర్గ కార్యదర్శి ఎం రమేష్ బాబు, కె హనుమంతరావు, AIYF జిల్లా అధ్యక్షులు are Karunanidhi, BKMU నాయకులు జూపల్లి కోటేశ్వరరావు, సుంకర అంజిరెడ్డి, గురుమూర్తి, బాలయ్య, వెలుగోటి వెంకటేశ్వర్లు, కల్లూరు పెద్ద ఆంజనేయులు, ఎస్ రామాంజీ యాదవ్, సిహెచ్ అరుణ, అంజమ్మ, సింగరకొండ సీను, అధిక సంఖ్యలో CPI కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మహాసభలు కూడా దర్శిలో జరగలేదు గతంలో కూడా. జిల్లా మహాసభలు మీరు జరుపుతున్నారు. మనందరం కలిసి రాష్ట్ర మహాసభల్ని ఒంగోలులో జరపడానికి నిర్ణయం చేసిన రాష్ట్ర పార్టీ ఆయన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రేపు ఆగస్టులో రాష్ట్ర మహాసభలు ఒంగోలులో జరుగుతున్నాయి. సెప్టెంబర్లో మన పార్టీ జాతీయ మహాసభలో చండీగఢ్ రాష్ట్రం, చండీగఢ్లో పంజాబ్ రాష్ట్రంలో రాజధాని చండీగఢ్లో మన పార్టీ జాతీయ మహాసభలు జరుగుతుంది. శాఖ నుంచి జాతీయ స్థాయి వరకు ఈ మహాసభలో కార్యక్రమం ప్రారంభమైంది. అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా ఇప్పటికే విశాఖ జిల్లా మహాసభలు అయిపోయినాయి. అలాగే అనకాపల్లి జిల్లా మహాసభలు అయిపోయినాయి. మన కొన్ని జిల్లాల మహాసభలకు సంబంధించిన ఆహ్వాన సంఘాలు ఏర్పడి మహాసభల ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు. మనం కూడా గత నెలలో ఒంగోలు ఇక్కడ దర్శిలో జిల్లా మహాసభలు నిర్వహించడానికి ఆహ్వాన సంఘం ఏర్పాటు చేసుకున్నాం. మన వాళ్ళు కార్యక్రమంలో ఉన్నారు. రేపు జరగబోయే మహాసభలు జయప్రదం చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూస్తున్నారు. మేము కూడా రాష్ట్ర మహాసభల ఏర్పాట్లో ఉన్నాం. అలాగే జాతీయ మహాసభల ఏర్పాట్లకు సంబంధించి కూడా పంజాబ్ రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు కూడా పంజాబ్లో ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేసి చండీగఢ్లో వాళ్ళ జాతీయ మహాసభల జయప్రదానికి కార్యక్రమాన్ని రూపొందించుకొని నడుపుతూ ఉన్నారు.